బ్రాహ్మణులకు శుభవార్త హిందూ ప్రైస్ సర్వీసెస్ ఇన్ యుఎస్ఏ విదేశాలలో ఉద్యోగ అన్వేషణ చేయాలనుకున్న ఔత్సాహికులకై అభ్యర్థుల నుండి దరఖాస్తులు కోరుతుంది సంప్రదించవలసిన వాట్సాప్ నంబర్ నైన్ ఎయిట్ ట్రిపుల్ సిక్స్ వన్ ఫైవ్ త్రీ డబల్ నైన్ నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ నేను పద్మిని ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త వాస్తు జ్యోతిష పండితులు కేఎస్ఆర్ గారు మనతో పాటు ఉన్నారు మాట్లాడదాం సార్ నమస్తే సార్ సార్ జాతకాలు అంటే కరెక్ట్ డేట్ ఆఫ్ బర్త్ అనేది అందరికి ఉండొచ్చు ఉండకపోవచ్చు ఉండని వాళ్ళు చాలా మంది ఉన్నారు ఇప్పటికీ కూడా అంటే ఇప్పుడు ఈ జనరేషన్ లో పుట్టే వాళ్ళు అయితే వాళ్ళు నోట్ చేసేసుకుంటున్నారు హ్యాపీ వాళ్ళు నోట్ చేసే అసలు డాక్టర్స్ రాసేస్తున్నారు ట్యాగ్ వేస్తున్నారు ఎగ్జాక్ట్ టైం కూడా రాసేస్తున్నారు చెప్పాలంటే కనుక కొన్ని కోట్ల సిజిరియన్ అవసరమైనప్పుడు వాళ్ళ ఈ నక్షత్రాలు మంచి అని కూడా చెప్పి చేస్తున్న వాళ్ళని కూడా చూసారు సో బ్యూటిఫుల్ పెరగాలి ఎందుకంటే ఒక పర్ఫెక్ట్ టైం కనుక ఉంటే డేట్ ఆఫ్ బర్త్ అనేది పర్ఫెక్ట్ గా ఉంటే ఎనాలిసిస్ జ్యోతిష పరంగా ఎనాలిసిస్ పర్ఫెక్ట్ గా వచ్చింది ఆ సైన్స్ వాళ్ళు ఈ సైన్స్ దీన్ని కూడా సైన్స్ నమ్మటం నమ్మటం అది కదా విఘ్నత అంటే ఇది లేదు అది లేదు గ్రహణం లాంటి నేను తింటా అంటే తిను తర్వాత ఉన్నం పెడుతుంది కొన్నాళ్ళ తర్వాత సరే వాట్ ఎవర్ ఇట్ ఈస్ ఇప్పుడు నా ప్రశ్న ఏంటంటే సార్ ఈ ఒకవేళ మాకు డేట్ ఆఫ్ బర్త్ లేదండి మరి మాకేమో కష్టాలు ఉన్నాయో ఆబ్వియస్ గా మేము ఏ పూజ చేయాలో ఎలా చేయాలో మాకు అసలు కన్ఫ్యూజన్ ఉంది ఎవరికి చేస్తే సెట్ అవుతుందో తెలియట్లేదు అండ్ మైండ్ కూడా యాక్సెప్ట్ చేయదు ఇప్పుడు చాలా మంది కామన్ గా చెప్పేస్తుంటారు నీకు వృత్తిపరమైన సమస్యలు ఉన్నాయి కదా ఇక శని భగవాన్ అడుగు అలా కాదు కదా చాలా రోల్స్ ప్లే ప్లే కుజుడు కూడా అయ్యి ఉండొచ్చు సో అసలు జాతకమే లేదు అనే వాళ్ళకి గ్రహాలు యోగించాలి అంటే గనక ఎటువంటి పరిహారం ఉంది సార్ అంటే ఇక్కడ అదే చెప్తుంది ఇక్కడ సమస్య బట్టి మనం ఏదైనా పరిష్కారం అనేది లేదా పలానా గ్రహం బట్టి అది ఉంటుందని కానీ చెప్పడం అయితే ఈజీ ఉంటుంది సో అన్నిటికీ ఒకటేగా చెప్పడం అంటే కొద్దిగా కష్టం ఉంటుంది ఎందుకంటే ఇప్పుడు మీది డబ్బు సమస్య కాదు వేరే సమస్య అనుకుంటాం అంటే పిల్లలు ఏంది చక్కగా అన్యాన్యత సంతానం లేదు అనుకుంటాం అది వేరే గ్రహం వల్ల కూడుతుంది సో అన్నిటికీ చెప్పలేం చెప్పలేము అలా అంతేగా అలా చెప్పటము అంటే కనుక ఏదో ఇవ్వటం అన్నట్టుగానే ఉంటుంది కానీ వంద శాతం న్యాయం చేయగలుగుతామా లేదా అన్నది చెప్పలేము సో అలా అంటే ఈ అన్ని గ్రహాలు బాగుండలేదు ఇలా మీరు చెప్పినట్టుగా ఏదైనా తెలియదు అంటే కనుక దానికి కూడా ఒక పరిష్కారం అయితే ఉంది కానీ ఆ పరిష్కారం ఎంతవరకు వర్కౌట్ అవుతుంది అనేది నేను చెప్పలేదు సరే సార్ అయితే నేనే అడుగుతాను ఒక సెట్ ఆఫ్ ప్రాబ్లమ్స్ ఉంటాయి జనరల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి కదా అవి నేను అడుగుతాను సార్ ఈ సమస్యలు ఎదుర్కొంటున్నారు మీకు జాతకం లేదు ఈ సమస్య ఎక్కువగా ఎదుర్కొంటున్నారు ఏం చెయ్యాలి అట్లా ఒక నాలుగు ఐదో ప్రశ్నలు నేను అడుగుతాను తప్పకుండా దానికి తగ్గట్టుగా చెప్పండి రైట్ సో ప్రధానమైన మెయిన్ హీరో ఏంటి అంటే ఆర్థిక పరమైన ఇబ్బందులు ఆర్థిక స్థిరత్వం లేకపోయా ఇదే అసలు మేజర్ రోల్ ని ప్లే చేస్తుంది ఇది ఏ గ్రహ నృత్యం ఇలా మన దగ్గర ఎక్కువ మంది బాధపడే ప్రధానమైన సో ఇది ఖచ్చితంగా బాగుంటది లేదు అంటే కనుక ఇక్కడ వ్యక్తిగత జాతకాలు చూసినప్పుడు అవి తెలియని వాళ్ళ కోసం ఇప్పుడు మనం చెప్తున్నాం ఈ తెలియని వాళ్ళకు కూడా వేరేగా వచ్చి మా స్వయంగా వచ్చి చూపించుకున్నప్పుడు అది ఆటోమేటిక్ కానీ ఇక్కడ ఇవాళ మనం మాట్లాడుకున్న ఎస్పెషల్ ఏంటంటే ఎక్కువ శాతం వాళ్ళకి ఏ గ్రహాల వల్ల ఇలా జరగచ్చు ఏది చేస్తే వాళ్ళకి మంచి అవుతుంది ఈ ఆర్థిక బాధలు తగ్గుతాయి ఇలాంటివే ప్రస్తుతం ఇవాళ మనం మాట్లాడుకుందాం ఎగ్జాక్ట్లీ సో అలా మాట్లాడుకుంటానికి ఏంటంటే ఇక్కడ సాధారణంగా వీళ్ళకి డబ్బు విషయంలో ఇబ్బందులు తరచూ వస్తున్నాయి అంటే కనుక వీళ్ళకి ఖచ్చితంగా గురుబలం తక్కువగా ఉన్నట్టు సో అందుకని ఖచ్చితంగా గురువుకి సంబంధించిన రెమెడీ చేసుకోవాలి సో అది ఏ విధంగా చేసుకోవాలి అంటే కనుక మనకి ఏదైనా సరే ఇంటో దత్తాత్రేయుడు ఫోటో కనుక ఉంటే ఇరవై ఒక్క పసుపు కొమ్మలతో మాల వేయాలి ఈ ఇరవై ఒక్క పసుపు కొమ్మల మాలని ఇరవై ఒక్క రోజులు ఉంచేయాలి ఇరవై ఒక్క రోజులు అయిపోయాక ఏదైనా సరే శివాలయంలో చెట్టుకి కట్టేయాలి అది తర్వాత విడిగా ఒక పసుపు వస్త్రాన్ని తీసుకుని అందులో కొద్దిగా బియ్యం తర్వాత ఒక మూడు పసుపు కొమ్ములు తర్వాత పగడం పూసలు అని చెప్పి మనకి ఈ ఫ్యాన్సీ షాపుల్లో దొరుకుతాయి అలాంటి ఒక ఆరు పగడం పూసలు తర్వాత ఒక ఏడు ముచ్చం పూసలు ఇవన్నీ కలిపి ఒక పొట్టం లాగా కట్టి మీరు ఎక్కువగా డబ్బు ఎక్కడ పెట్టుకుంటారో అక్కడ పెట్టండి ఒకవేళ డబ్బు పెట్టుకుని ప్రత్యేకంగా మాకంటూ ఏమీ లేదు అంటే కనుక లక్ష్మీదేవి దగ్గర పట్టం పెట్టండి ఖచ్చితంగా ఆర్థికంగా నెమ్మది నెమ్మదిగా మీకు పురోభివృద్ధి వస్తుంది బ్యూటిఫుల్ ఇది ఆర్థిక పరాయికి సంబంధించి రైట్ ఇక వివాహాలు అవ్వట్లేదండి బోర్డు అంతా జాప్యం జరుగుతోంది మా అబ్బాయికి కానీ అమ్మాయికి కానీ రైట్ ఎందుకు ఇక్కడ వివాహం జరగకపోవటం అంటే కనుక ఇక్కడ మనకి రెండు అంటే ప్రధానంగా మొగాలకు వివాహం అవ్వట్లేదు అంటే కనుక శుక్కుడు యొక్క అనుగ్రహం తక్కువగా ఉన్నట్టు ఆడవాళ్ళకి వివాహం కావట్లేదు అంటే గనక కుజుడు అనుగ్రహం తక్కువగా ఉన్నట్టు సో ఇక్కడ కుజుడు శుక్రుడు ఇద్దరి అనుగ్రహం ఒకలా లభించాలంటే అటు కుజుడికి వేరుగా అటు శుక్రుడికి వేరుగా కాకుండా ఈ కుజ శుక్రుల ఇద్దరి యొక్క కాంబినేషన్లో కనుక మనం వారాహి దేవుని కనుక పూజిస్తే ఖచ్చితంగా వాళ్ళకి ప్రయోజనం రావటం అనేది ఉంటుంది తర్వాత రెండోది ఏంటంటే ఎవరైనా సరే ఆడవాళ్ళు మగవాళ్ళు పెళ్ళిళ్ళు కాకుండా మగవాళ్ళు అయితే కనుక ఖచ్చితంగా కొన్నాళ్ళ పాటు ఉత్తరం పడమల్లో తలపెట్టి ఉత్తరాన్ని అదే పడమల్లో తలపెట్టి తూర్పుని చూస్తూ లేవాలి ఓ పడమ ఓ అలా మరి తూర్పుకి కాళ్ళు పెట్టచ్చా అండి పెట్టకూడదు ఒక దక్షిణం పర్వాలేదు మన పర్వాలేదు సో పడమల్లో కొన్నాళ్ళు తలపెట్టి ఇటు తూర్పుని చూస్తూ లేవటం ఆడవాళ్ళు అయితే కనుక దక్షిణంలో తలపెట్టి ఉత్తరాన్ని చూస్తూ అలా కొన్ని రోజులు చేసినట్టయితే కనుక సంబంధాలు ఖచ్చితంగా మనకి అనుకూలకంగా రావటం అనేది అయితే ఉంటుంది ఇంకా ఇందాక చెప్పుకున్నట్టు ఏంటంటే ఈ దేవికి సంబంధించింది ఏదైనా సరే ఒక స్తోత్రం అనేది నిత్యం పఠించడం వల్ల కూడా తప్పకుండా మేలు జరుగుతుంది ఏదో ఒకటి వాళ్ళ మంత్రం చూపిస్తారా అది వాళ్ళ ఇష్టం సో వారాహి దేవిని పూజించండి ఖచ్చితంగా మేలు జరుగుతుంది రైట్ సార్ వివాహం అయిన తర్వాత వచ్చేటటువంటి మేజర్ సమస్య రకరకాల ఇబ్బందుల రీత్యా సంతానం విషయంలో ఇబ్బందులు పడుతున్నారు సరైన సంతానం కలగట్లేదు ఇట్లా సంతానం జాప్యం ఉన్నప్పుడు మరి ఏం చేయాలి రైట్ సో సంతాన జాప్యత ఉంది అన్న కూడా రెండు రకాల గ్రహాలు ఒకటి కుజుడు సరిగ్గా లేకపోయినా ఒకటి సంతానం వచ్చిన నిలవకపోవటం అవి ప్రాబ్లమ్స్ ఎక్కువ ఉంటాయి తర్వాత గురుడు అసలు మామూలుగా జనరల్గా జనరల్ గా సంతానం ఎవరికైనా కూడా గురుడు అవుతాడు తరువాత చాలా చాలామంది మనం చూసినంతవరకు కూడా ఈ రాహుకేతు సంబంధించింది ఎక్కువ ప్రాబ్లం రావటం అనేది ఉంటుంది కనుక ఎవరైతే సంతాన పరంగా ఎక్కువ ఇబ్బందులు ఎదుర్కొంటున్నారో వారు వాళ్ళ ఇంట్లో నైరుతిలో ఖచ్చితంగా వినాయకుడు బొమ్మ మట్టిది పెట్టాలి మట్టిది సో ఆ నైరుతిలో వినాయకుడు మట్టి బొమ్మ పెట్టుకోవాలి తర్వాత ఏంటంటే ఏదైనా సరే శ్రీకృష్ణుడికి సంబంధించిన స్తోత్రం కానీ మంత్రం కానీ చదివి బుధవారాలు కొద్దిగా వెన్నపోస నివేదన చేయాలి అలా చేసిన వినాయకుడు వినాయకుడు శ్రీకృష్ణుడు బుధవారం వినాయకుడు విగ్రహం వరకు ఓన్లీ రావు కేతు దోషం అనే ఎఫెక్ట్ లేకుండా ఉండడానికి నైతిలో అక్కడ వినాయకుడిని పెట్టిస్తున్నాం ఇంకా జగన్ జనరల్ గా ఈ గురుడు గానీ ఇతరత్ర ఏదైనా గ్రహాల యొక్క తోడ్పాటు లేకపోతే వాళ్ళకి ఆ మేలు రావడం కోసం శ్రీకృష్ణుడు చేస్తున్నాం ఇక్కడ సంతాన గోపాల వ్రతాలు కూడా చేసుకుంటున్నాయి సంతాన గోపాల వ్రతాలు ఇవన్నీ కొన్ని కష్టమైనవి కూడా చేసే వాళ్ళు ఉన్నారు కానీ ఇక్కడ ఏంటంటే మీరు సంతాన గోపాల వ్రతం చేసినా కూడా అక్కడ రాహుకేతు దోషం ఉంటే పుట్టరు సో అందుకని ఆ రాహుకేతు దోషం పోవడం కోసం నైర్తిలో వినాయకడితే అది కూడా మట్టి బొమ్మ పెట్టండి అర్థదం సార్ ఇంకొక సమస్య శత్రువులకు సంబంధించి చీటికి మాటికి శత్రువులు మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు అసలు కొన్ని కొన్ని సందర్భాల్లో పక్కింటి వాళ్ళతో కూడా గొడవలు అయిపోతున్నాయండి అసలు జస్ట్ దుమ్ము వచ్చిందనో లేకపోతే ఆకుపడిందనో కూడా చాలా మంది చూసారు చిన్న చిన్న పొట్లాటలతో కూడా మనం ఆ మధ్య హత్యలు జరగడం కూడా చూసాం కాలం వాళ్ళు చచ్చిపోవడం అసలు లేచిన వెంటనే చెప్పి అలా కుక్క కుక్క అరుస్తోందని అని గొడవ గొడవ పెట్టుకుంటూ ఉంటారు ఏమి కుక్క అరవకెవరు అరుస్తారు సరే ఎనీవేస్ అయితే ఈ శత్రువుల నుంచి ఇబ్బందులు పోవాలి అని అంటే ఏం చేయాలి అది ఖచ్చితంగా కుజుకి సంబంధించిన రక్ష తక్కువగా ఉందని చెప్పి అనుకోవాలి సరే ఇంకా జాతకాల్లోకి వచ్చేప్పుడు ఖచ్చితంగా మనం తృతీయాధిపతిని కూడా చూడటం అనేది అయితే ఉంటుంది సార్ జనరల్గా రెమెడీ అయితే మాత్రం కుజుడికి సంబంధించినది తీసుకోవాలి సో ఇక్కడ ఈ కుజుడికి సంబంధించిన రెమెడీస్ ఏంటంటే ఖచ్చితంగా వాళ్ళ ఇంట్లో ఏదైతే దక్షిణ స్థానం ఏదైతే ఉంటుందో ఆ దక్షిణ స్థానంలో ఖచ్చితంగా సింధూరం రంగులో ఉండే ఆ నీడిది ఏదైనా సరే చిత్రపటం పెట్టండి అద్భుతం దక్షిణం అంటే మనకి వంటిలు వస్తుంది సాధారణంగా అంతేనండి

ఎక్కడైనా సరే కి సింధూరం అనేది ఒక ఏడు మంగళవారాలు కొద్దిగా భుజాలకి రాసి రండి గుళ్ళోనా గుళ్ళో కానీ వాళ్ళకి ఎక్కడ అందుబాటులో ఉంటే అక్కడ ఇంట్లో స్వామి విగ్రహం ఉంటే అక్కడే సింధూరం తెచ్చి ఆయన పాదాలు చాలా మంది తెలియక పాదాలు మొక్కుతూ ఉంటారు కానీ ఆన్యుడు ఎప్పుడు కూడా బాహులు పూజించాలి సో ఈయనకి పాదాలని పూజించుకోడు అది మామూలుగా పురాణాల్లో చెప్పింది ఏంటంటే ఆ పాదాలు శంతొక్కిన పాదాలు కాబట్టి మనం సృష్టించకూడదు ఆయన బాహువులు చాలా బలవంతమైన బలమైనవి కాబట్టి శక్తివంతమైనవి కాబట్టి పూజనీయం కాబట్టి అక్కడ రాముడు లక్ష్మణ్ని కూర్చోబెట్టుకుని ఆయన పరుగులు తీశాడు సో అందుకని బాహుల్ని పూజించాలి అని చెప్పి అందుకని ఆయన బాహుల్ని పూజిస్తేనే మనకి చాలా తొందరగా ఫలితం వస్తుంది ఆ ఇబ్బందుల నుంచి మన వాళ్ళు బయటపడాలి నేను ఒక ఫోర్ ప్రాబ్లమ్స్ నేను ప్రస్తావించడం జరిగింది ఇంకా మీకు జాతకం తెలియక మీరు ఒకవేళ ఇబ్బంది పడుతున్నావు మాకు ఈ సమస్య ఉంది లేకపోతే ఆ సమస్య ఉంది అని నా కమెంట్ సెక్షన్ లో కనుక తెలియజేస్తే నేను మళ్ళీ సారి సార్ వచ్చినప్పుడు ఇదే ఒక ఒక టూ త్రీ ఎపిసోడ్స్ లో మనం ఇంకా అయిపోవచ్చు ఉపయోగపడుతుంది వాళ్ళకి కూడా మనకి తెలిసి అనుకుంటాను కానీ సమస్యలు అనేక ఉంటాయి కదా రకరకాల కోణాలు ఉంటాయి ఇది సర్వసాధారణంగా ఉండేవి కాబట్టి నేను అడిగాను నెక్స్ట్ వీడియోస్ లో మీకుండే పర్సనల్ ప్రాబ్లమ్స్ ని డెఫినెట్ గా అంటే పర్సనల్ అంటే మీరు చెప్పుకోదగినవి ఏవైతే ఉంటాయో నేను ఖచ్చితంగా అడిగే ప్రయత్నం చేస్తాను కమెంట్ చేయండి రైట్ సార్ చాలా బ్యూటిఫుల్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు కృతజ్ఞతలు సార్